డిటిసిపి నిబంధనలు అతిక్రమించకుండా వెంచర్ నిర్మాణం చేపట్టాలని నాంపల్లి ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మ తెలిపారు. నాంపల్లి మండల కేంద్రంలోని చండూరు వెళ్లే రోడ్డు మార్గం పక్కన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ పేరుతో ఏర్పాటు చేస్తున్న వెంచర్లో నిబంధనలకు విరుద్ధంగా వెంచర్ నిర్మాణం జరుగుతున్నట్లు పలు ఆరోపణలు రావడంతో గురువారం నాంపల్లి మండల ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మ పంచాయతీ అధికారిని ఝాన్సీతో కలిసి వెంచర్ను పరిశీలించారు. డిటిసిపి నిబంధనలు అతిక్రమించకుండా వెంచర్ నిర్మాణం చేపట్టాలని నాంపల్లి ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మ తెలిపారు. నాంపల్లి మండల కేంద్రంలోని చండూరు వెళ్లే రోడ్డు మార్గం పక్కన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ పేరుతో ఏర్పాటు చేస్తున్న వెంచర్లో నిబంధనలకు విరుద్ధంగా వెంచర్ నిర్మాణం జరుగుతున్నట్లు పలు ఆరోపణలు రావడంతో గురువారం నాంపల్లి మండల ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మ పంచాయతీ అధికారి ఝాన్సీతో కలిసి వెంచర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మ మాట్లాడుతూ డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా వెంచర్ నిర్మాణం చేపట్టినట్లయితే చర్యలు తప్పవని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ వెంచర్ నిర్వాహకులను హెచ్చరించారు. డిటిసిపి వెంచర్ నందు కేవలం ఇంటి నిర్మాణాల కొరకు మాత్రమే ప్లాట్లు ఏర్పాటు చేయాలని, అందుకు విరుద్ధంగా వాణిజ్యపరమైన ప్లాట్లను ఏర్పాటు చేసి విక్రయించవద్దని తెలిపారు. డిటిసిపి నిబంధనలకు విరుద్ధంగా కమర్షియల్ ప్లాట్లను ఏర్పాటు చేసినట్లయితే అట్టి గుర్తింపు రాళ్లను వెంటనే తొలగించాలని నిర్వాహకులను ఆదేశించారు. డిటిసిపి నిబంధనలను అనుసరించి నిర్దేశించిన విధంగా లేఅవుట్ బ్లూ ప్రింట్ ప్రకారం ప్లాట్లను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా లేఅవుట్లో నమోదు చేసి చూపిన విధంగా రోడ్ల నిర్మాణం జరపాలని తెలిపారు. డిటిసిపి నిబంధనల ప్రకారం అన్ని వసతులు కల్పించిన తర్వాతనే ప్లాట్లను విక్రయించాలని, నిబంధనలు అతిక్రమించితే ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారని, బాధ్యులవుతారని, అందుకు వారు బాధ్యులవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి ఎంపీడీఓ పివిఎస్ రామకృష్ణ శర్మ, మండల పంచాయతీ అధికారిని ఎస్ ఝాన్సీ, శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ వెంచర్ నిర్వాహకులు వీరమల్ల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
గేట్ పక్క.
గేట్ పక్క.
మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసేసి ఏదైనా చేస్తాం.
ఓకే,
ఎందుకంటే అన్ని వచ్చిన తర్వాత కలెక్టర్ దగ్గర నుంచి మాకు ప్రెషర్ ఉంటుంది,
అవును,
హండ్రెడ్ పర్సెంట్
మేము తీసివేయాలి. మీరు ఉట్టిగా చేసుకున్నంటే ప్లాన్ ప్రకారం మీరు రాళ్ళు వేసుకోండి, మీ ఎప్పుడన్నా మీరు
ప్లాన్ ప్రకారమే ఉన్నాం.
చేస్తాం సార్.
అప్పుకోండి, మేము కాదనట్లే, మాకు
ఓకే సార్, ఆర్డర్
ప్లాన్ ఇబ్బంది ఏ ఇబ్బంది
సంబంధం కాదు. కానీ అందులో ఏ ఒక్కటి కూడా మీకు ఎట్లా రెసిడెన్షియల్ ఉందో అదే విధంగా రాళ్ళు ఉంచండి.
ఇక టోటల్గా ఇదే ప్రకారం ఉన్నాయి సార్, ఇబ్బంది ఏమి
ఇందులో ఏముందో మళ్ళీ ఒక మేము వన్ వీక్ తర్వాతనైనా నాలుగు రోజుల తర్వాత వస్తాం, రాళ్ళు ఎట్లుంటే అట్లా ఉంచండి మీరు.
నో ప్రాబ్లం.
తప్పకుండా.
Okay, no problem.
కానీ మీరు కమర్షియల్ పెట్టి మేము ప్లాట్ చేసినాం, అది అమ్మినా అమ్మకపోయినా అది తర్వాత అదేనేది, ఎందుకంటే మీకు లేదు,
ఏం లేదు సార్, కమర్షియల్ అనేది లేదు అసలు. కమర్షియల్ అనేది మా డాక్యుమెంట్లో రానే రాదు, ఆ వర్డే రాదు.
లేదు సార్, కమర్షియల్ లేదు,
కమర్షియల్ అనే వర్డే రాదు ఇక మన దాంట్లో.
ఇందులో లేదు,
ఓన్లీ రెసిడెన్షియల్.
ఓన్లీ రెసిడెన్షియల్ లేఅవుట్లో లేదు.
లేఅవుట్లో లేదు. ఆ బయట
గజాలు ఉంటుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ యాడ్స్ అంటే కొనుక్కోవడానికి కస్టమర్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఆడితే హ్యాప్లిక్ వేసుకుంటే చేస్తారంట అన్నట్టు వేసినాం.
బై నెంబర్ వేసి ఇద్దరు ముగ్గురు కొనుక్కునే విధంగా
వాళ్ళకి అవసరం
అదే అఫీషియల్ మ్యాటరే సార్.
లేదు, అదైతే మీ ప్లాన్లో లేవు కదా, లేదు
మా ప్లాన్లో లేదు, కానీ జనరల్గా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒక ప్లాట్ను రెండు ఇద్దరు కలిపి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది సార్.
ఉంటుంది.
అదే విధంగా అంతే కాదు, వేరే
జాయింట్ అంతే సార్.
మీరు కొనుక్కోండి, కానీ రాళ్ళు ఉండే వరకు మాకు కమర్షియల్ అనేది వస్తాయి కదా.
మనం మార్చింది ఏం లేదు. కమర్షియల్ ఎక్కడ సార్, మేము గోడే కట్టుకుంటున్నాం.
గోడ పెట్టినాం సార్. కమర్షియల్ అంటే బయటకు ఉండాలి, కమర్షియల్ లోపలికి కాబట్టి అంత
మేము గోడే కట్టుకున్నాం కదా, బయటకు
ఇక మీరు
రెసిడెన్షియలే సార్.
బయటకు పెట్టి అమ్మి
బయట ఎట్ట పెడతారు? బయట అది రోడ్డేనా, మీది కాదు కదా.
రోడ్డే. కమర్షియల్ అన్నప్పుడు ఎట్లా అంటే దానికి రోడ్డుకు చూపించాలి ప్లాట్. మేము అందుకనే గోడ పెట్టేసినాం.
ఏమైనా ఎన్ని రోజులు మీ కమ్యూనిటీ గేటు తీసేస్తారు, దాని ఏముంది, రోడ్డు
ఏ అది తీసాం సార్,
ఇక అది నేను తీసేస్తాను.
అది కమర్షియల్ అయిపోతుంది, తీసేసుకుంటాడు.
అంత అన్ని డబ్బులు పెట్టి తీస్తామా సార్ మనం? ఎవరు
ఇక అనా
మీరు తీయరు కానీ
లేదు సార్.
అనా ఒకటి చెప్పనా, నాలుగేళ్ళు అయినాక నేను బతుకుంటానా బతుకున్నాను అనేది ముచ్చట నాకు తెలియదు.
కొంచెం మీరు తీయరు కానీ.